హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ మంచి కొలతలతో మంచి టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకొని ఒక గంట సేపటి పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్లో హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దీన్ని మంచిగా నిమ్మకాయ ఉప్పు పసుపుతో లేదా పసుపు ఉప్పుతో మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో దాల్చిన చెక్క, ఒక పువ్వు, మూడు యాలకులు, కొన్ని మిరియాలు, ఒక రే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు జీడిపప్పు, ఒకటి బగారా ఆకు వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఐదు పచ్చిమిర్చి, రెండు పెద్దగా కట్ చేసుకున్న టమాటాలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బౌండి పెట్టుకొని దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా అంతా ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా అంతా కలుపుకోవాలి.
పైనకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాక చికెన్ వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు వేరే గిన్నెలో రెండు లీటర్ల వాటర్ తీసుకొని ఇప్పుడు దాంట్లో బిర్యానీ మసాలాలు వేసుకొని రెండు చీల్చిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని నీళ్ళని మంచిగా మసలనివ్వాలి. ఇలా నీళ్ళు మసులుతుండగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇంకొక పక్క ఉడుకుతున్న చికెన్లో మనం ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక పక్క ఉడుకుతున్న అన్నంని చూసుకోవాలి. అన్నం అనేది ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికాక రైస్ని తీసుకొని ఇలా ఉడుకుతున్న చికెన్పై వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్నాక రైస్ పైన బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఇలా చపాతీ పెనం పెట్టుకొని హీట్ అయ్యాక దానిపై బిర్యానీ బౌండీని పెట్టుకొని ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా గరిటెతో అంతా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి దమ్ చికెన్ బిర్యానీ రెడీ.